ప్రజలకి, వైసీపీ పార్టీ నాయకులకి
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
జగనన్న సైన్యానికి అందరికీ నా పూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన అభ్యర్థిగా వచ్చినటువంటి రామ్కుమార్ రెడ్డి అన్నకి, మస్తాన్ యాదవ్ గారికి, కలపాడు సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, ఎంపీటీసీలకి, విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కలపాడంటే బీసీలు, బీసీలు అంటే జగన్ అత్యంత ప్రేమ అభిమానం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు భారీ ఎత్తున కలపాడు టీడీపీ నుంచి వైసీపీకి చేరారు. కలపాడులో వన్ సైడ్ వైసీపీ అని చెప్పుకోవచ్చు. టీడీపీ ఖాళీ అయినట్టే. జై జగనన్న నినాదంతో ముందుకెళ్తున్న మన పార్టీ why not 175 అనే నినాదాన్ని ఈరోజు కలపాడు ద్వారా మన నియోజకవర్గానికి తెలియజేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో కూడా మార్పులు చాలా వరకు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. టీడీపీ ఖాళీ అయ్యే ఛాన్సెస్ 100కి 100% ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో వాళ్ళకే నిలకడలేని విధి విధానాలతో ఉంది ఆ పార్టీ. ఆ పార్టీ ఈరోజు బిడ్డకు ఒక రోజు, తండ్రికి ఒక రోజు అని మార్పులు చేర్పులతో ఆ పార్టీయే వాళ్ళ ఎవరు ఉంటారు ఎవరు పోతారు అనేది ఈరోజు తండ్రికి ఇచ్చారు, మన కూతురికి ఇచ్చారు, రేపు ఎవరికి ఇస్తారో, బీఫామ్ ఇచ్చారో లేదో కూడా తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ మీద తిరుగుబాటుకి ఒకరు కాకుండా నలుగురిని కలుపుకొని రావడం జరిగింది. ఈరోజు కొన్ని దగ్గరలో వైసీపీ టీడీపీ అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారు కొన్ని వాక్యాలు మాట్లాడినారు. వైసీపీ ఖాళీ కాదు, టీడీపీ ఖాళీ అయింది. అది తెలుసుకునేటప్పటికి, మీకు టికెట్ వచ్చేటప్పటికి అది తెలుసుకునే టైం పట్టింది. ఇక పైన మేము లాక్ కాదు, మీరు లాక్అవుట్ చేసుకొని బయట వెళ్ళాల్సిన పరిస్థితి మీకు ఏర్పడింది. అది తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. బయట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మంచిది, పెద్దలు కాబట్టి తెలియపరుస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన
కళ మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.